పోపు వేయకుండా తాతమ్మలు నానమ్మలు చేసే పూర్వకాలం చాలా పురాతనమైన వంట. ఆహా ఏమి రుచి అనరా మై మరచి.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము
కాలీఫ్లవర్తో పోపు పెట్టుకోకుండా ఎంతో రుచిగా కంటికింపుగా నోటికింపుగా ఉండే వంట చేసుకుందాము. ఇది మా నానమ్మకు వాళ్ళ అమ్మ అత్త వాళ్ళు నేర్పించిన వంటట. పోపు వేసుకోకుండా చేసుకునే వంట. నేను ఒకసారి చిన్నప్పుడు చూసిన కాబట్టి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. జనరల్గా అన్ని వంటలు ఇదే విధంగా చేసుకునే వాళ్ళు. పోతే ఆ కాలంలో ఈ కాలీఫ్లవర్స్ లేవు. ఏ కూరైనా కూడా మెథడ్ ఇదే, ఈ మెథడ్తో చేసుకునేవాళ్ళు. నేను ఈరోజు కాలీఫ్లవర్తో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు కాలీఫ్లవర్ సీజన్ కదా, కాలీఫ్లవర్ చాలా వస్తాయి. అందుకోసమని మొన్న తీసుకొచ్చిన ఫ్లవర్ బాగుంది, ఆ విధంగా చేసి మీకు చూపించుదాము పురాతనమైన వంట అని చేస్తున్నాను. కూర చేసే మెథడ్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాలీఫ్లవర్ను మరకలు మచ్చలు పురుగులు ఏం లేకుండా మంచిగా హెల్దీగా ఉన్న ఫ్లవర్ను చూసి తెచ్చుకోవాలి. ఇప్పుడు సీజన్ స్టార్టింగ్ కాబట్టి పురుగులు ఏమి ఉండవు. ఇప్పుడు మనం తెచ్చుకున్న ఫ్లవరు వెనక భాగం కట్ చేసుకొని దాంట్లో అన్ని చిన్న చిన్న ఫ్లవర్స్ ఉంటాయి కదా, ఆ ఫ్లవర్స్ అన్నీ పెద్ద ఫ్లవర్ నుంచి అన్నీ విడగొట్టాలి. విడగొట్టి అన్నీ తీసి మనం ఒక బేసన్లో వేసుకోవాలి. నేను తెచ్చుకున్న ఫ్లవరు మంచిగా ఉందండి, ఎక్కడ చిన్న మరక కానీ ఏమీ లేదు, ఒక్క పురుగు కూడా కనిపిస్తలేదు. చాలా నీట్గా ఉంది, ఫ్రెష్గా ఉంది, హెల్దీగా ఉంది. కొన్ని ఫ్లవర్స్ చేతులతో విరగొడితే రావు, వాటిని కత్తి సాయంతో మధ్యలో కట్ చేసుకోవచ్చు. మరీ పెద్దగా ఉంటే కూడా ఉడకవు, అన్నీ ఒక సైజు ఉంటే మంచి ఒకేసారి ఉడికిపోతాయి. కటింగ్ అంతా అయిపోయింది, ఇన్ని ముక్కలు వచ్చినాయి. కొన్ని కాలీఫ్లవర్లో కొన్ని భాగాలు మిగిలినాయి, ఇవి మనకు యూజ్ వస్తాయి, మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా వండుకోవచ్చు. ఇప్పుడు ఈ కట్ చేసిన ఫ్లవర్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, 2 టీ స్పూన్లంతా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని అంతా బాగా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు అంతా కాలీఫ్లవర్కి ముక్కలకు పట్టేట్టు, ఫ్లవర్స్కి పట్టేట్టుగా బాగా కలుపుకోవాలి. ఫ్లవర్ డ్రై ఉంది కాబట్టి ఉప్పు పసుపు పట్టుకోదు, అందుకని కొద్దిగా నీళ్ళు పోసి మంచిగా కలుపుతున్నాను. అంతా ఉప్పు పసుపు బాగా పట్టుకునేట్టు కలుపుతున్నాను. మళ్ళీ ఒక గ్లాస్ నీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను. ముక్కలు మునిగేట్టుగా ఇంకో గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కకు పెడితే దాంట్లో ఏమన్నా పురుగులు ఏమన్నా ఉన్నా కూడా ఆ పసుపు ఘాటుకు ఉప్పు ఘాటుకు బయటకు వస్తాయి. ఒక 15 నిమిషాలు అయింది. ఇప్పుడు మూత తీసేసి మంచిగా అంతా బాగా ఒకసారి కలుపుకోవాలి. ఫ్లవర్ ఫ్రెష్గా ఉంది కాబట్టి ఇంకా ఈ నీళ్ళన్నీ మనము పారవేయకూడదండి, చెట్లకు పోసుకోవాలి. పసుపు ఉంది కదా, పసుపు యాంటీబయాటిక్ కాబట్టి చెట్లకు మంచిగా పనిచేస్తుంది. ఈ నీళ్ళన్నీ ఒక స్ట్రైనర్ పెట్టుకొని ఒక డబ్బాలో వంపుకోవాలి.
మళ్ళీ నీళ్ళు పోసి ఒక 5-6 సార్లు బాగా నీట్గా కడుక్కోవాలండి. ఏమన్నా ఏ డస్ట్ ఉన్నా పురుగులు ఉన్నా ఏమున్నా కూడా వెళ్ళిపోతాయి. కొందరు ఈ ఫ్లవర్స్ని ఉప్పు పసుపు వేసి వేడి నీళ్ళలో ఉడకబెడతారు. అప్పుడు పురుగులు బయటికి రాకుండా అందులోనే చచ్చిపోతాయి, మళ్ళీ మన ఫుడ్లోకే వస్తాయి. అట్లా ఎప్పుడు చేయకండి. ఈ విధంగా నీట్గా కడుక్కోండి, ఒక్క పురుగు ఉండదు. ఇప్పుడు కడిగిన ఫ్లవర్స్ అన్నీ మనం ఏ గిన్నెలతో కూర వండుకుంటామో అదే గిన్నెలో మొత్తం ఫ్లవర్స్ అన్నీ వేసేసుకోవాలి. గిన్నెలో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి, రుచికి సరిపడా సాల్ట్ మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ హోమ్ మేడ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, 1 టీ స్పూన్ హోమ్ మేడ్ ధనియాల పొడి, ఒక చిన్న tea spoon home made garam masala, ఇవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర దంచుకొని వేసుకోవాలి. ఎందుకంటే మనం పోపు చేయట్లేదు కదా, దంచుకొని వేస్తే అందులో ఫ్లేవర్ బయటకు వస్తుంది. దంచేసిన వేస్తున్నా. ఇప్పుడు ఒక పచ్చిమిరపకాయ తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి చిన్న ముక్కలుగా. ఇది బాగా కారం ఉంది అందుకోసం ఒకటే వేస్తున్నా. మీకు కావాలంటే ఇంకా 2 కూడా వేసుకోవచ్చు. కారం కావాలంటే, నాకు కారం సరిపోతుంది కాబట్టి ఒకటే వేస్తున్నా. ఒక హాఫ్ ఆనియన్ తీసుకొని దాన్ని కూడా చిన్న ముక్కలుగా పీల్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పెద్ద టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు ఇప్పుడే తెంపుకొచ్చిన చిన్న ముక్కలుగా ఉంచుకొని వేసేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకదానికొకటి బాగా కలిసేట్టుగా మంచిగా ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. ఈ కూర టేస్ట్ అంతా ఈ విధంగా కలుపుట్లోనే ఉంటుంది. మంచిగా కలుపుకోవాలి. చూడండి ఉప్పు కారం మంచిగా పట్టినాయి అన్నిటికీ. ఈ విధంగా కలిపిన ముక్కలను ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి పక్కకు పెట్టుకుంటే మంచిగా పర్మెంట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనము కాలీఫ్లవర్ వేసిన బౌల్ను స్టవ్ పైన పెట్టుకొని ఒకసారి స్పూన్తో మంచిగా అంతా కిందికి మీదికి మంచిగా కలుపుకోవాలి. కూర బౌల్ పైన మూత పెట్టేసి ఒకసారి మంటను ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉంది కదా, సిమ్ చేసుకోవాలి. మంట సిమ్ చేసుకొని ఒక్క నిమిషం హై పెట్టేసి సిమ్ చేసుకొని కూర మొత్తం సిమ్లోనే ఉడికించుకోవాలండి. హై పెడితే మాడిపోతుంది, మనం వాటర్ ఏం పోయట్లేదు కదా. సిమ్లో మంచిగా నిదానంగా ఉడికించుకోవాలి. మూత తీసి ఒకసారి చూద్దాము. చూడండి మంచిగా ఉడికింది. ఒకసారి మంచిగా అంతా కలిపేసి, కొద్దిగా డ్రై అయింది కదా, ఇది నాన్ స్టిక్ అయితే ఇట్లా డ్రై కాకపోతుండే, మన స్టీల్ది కాబట్టి కొంచెం అడుగంటున్నట్టు అవుతుంది. అందుకని కొద్దిగా ఒక 2 టీ స్పూన్ల వాటర్ పోసుకోవాలి. 2 టీ స్పూన్లు, ఎక్కువ పోయొద్దు, మళ్ళీ ఎంత వాటర్ వాటర్ అవుతుంది, అసలు నీళ్ళు తగలకూడదు కూరకి. నాన్ స్టిక్ అయితే అసలు వాటర్ అవసరం లేదు, కానీ ఇది స్టీల్ కాబట్టి అడుగంటుతుంది. కొన్ని డ్రాప్స్ వాటర్ వేసి మంచిగా మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో నిదానంగా ఉడకనిచ్చుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాము. ఇంకా ఉడికిపోయిందండి, మంచిగా ఉడికింది. కాలీఫ్లవర్ ఒట్టిగానే ఉడికిపోతుంది, దాన్ని ముందు ఉడికియాల్సిన అవసరం లేదు. ఏ కూరగాయలైనా కూడా సిమ్ పెట్టుకుంటే నిదానంగా ఉడుకుతాయి. ఇంకా లాస్ట్లో ఫైనల్ టచ్ కొంచెం కొత్తిమీర వేద్దాము. కొంచెం కొత్తిమీర వేసేసి ఒకసారి అంతా మంచిగా కొత్తిమీర అంతా కూరకు పట్టేట్టుగా మంచిగా కలుపుకుందాము. ఇంకా అయిపోయిందండి కాలీఫ్లవర్ కూర, ఫ్రై ఏదనుకున్నా పర్వాలేదు. ఇంకా మూత పెట్టేసి స్టవ్ బంద్ చేస్తున్నాను. అయిపోయిందండి కాలీఫ్లవర్ కూర. ఒక 2-3 నిమిషాలు అదే విధంగా అట్నే ఉంచితే మంచిగా కూర ఉమ్మగిల్లుతుంది. చూడండి ఎట్లయిందండి, మంచిగా ఉందా? మంచిగా ఉడికింది కూడా, మెత్తగా ఉడికింది. మనం ముందు ఉడకబెట్టకున్నా కూడా ఎంత మంచి మెత్తగా ఉడికింది చూడండి. అట్లా ఉడికితే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా వండుకొని ఒక్కసారి వండుకొని చూడండి, చాలా టేస్ట్ ఉంటుంది. పోపే చేయని పూర్వకాలపు హెల్దీ కూర. అసలు పూర్వకాలంలో లేడీస్కి అసలు టైం ఉండేది కాదండి. చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీస్ ఉండేవి, జాయింట్ ఫ్యామిలీస్, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అత్తమామలు, పిల్లలు, మనవలు, ఒక్కొక్క ఇంట్లో 30-40 మందికి తక్కువ ఉండేవారు కాదు. రోజు ఒక పెళ్ళిలాగే ఉండేది ప్రతి ఇల్లు. ఎవరు అమ్మ నాన్నలో, ఎవరు పెద్దమ్మలో, ఎవరు చిన్నమ్మలో, ఎవరు చిన్నాన్నలో, ఎవరు పెద్దనాన్నలో కూడా పిల్లలకు తెలిసేది కాదు. అంత ప్రేమగా అందరి పిల్లలను అందరూ ప్రేమగా చూసుకునేవాళ్ళు. నీ పిల్లలు నా పిల్లలు అని డిఫరెన్స్ లేకుండా. పొరపాటున ఎవరన్నా తల్లి కానీ తండ్రి కానీ పిల్లలకు చనిపోతే ఆ పిల్లలైతే ఇంకా ప్రేమగా చూసుకునేవాళ్ళు. ఎందుకంటే ఆ పిల్లలకు తల్లి తండ్రి లేరు అన్న బాధ రానిచ్చేవాళ్ళు గారు. అంత మంచి ఫ్యామిలీస్ ఇప్పుడు ఎక్కడ పోయినాయి? స్వార్థం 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 తప్పించి ఇంకొకటి లేదు. భార్య భర్త పిల్లలు తప్పించి ఇంకెవరు వద్దు. పొరపాటున ఆడబిడ్డలో కానీ అత్తమామలో కానీ ఇంటికి వస్తే వాళ్ళు పోయేంత వరకు గొడవలే, ఎప్పుడు పోతారు ఎప్పుడు పోతారు. ఈ రోజుల్లో బ్రతకడమే కష్టం అండి. ఎవరికి వారే యమునా తీరే అన్నట్టే ఉంది. మళ్ళీ వెనకటి రోజులు వస్తే బాగుండు అనిపిస్తుంది. ఒక్కరి కోసం అందరూ, అందరి కోసం ఒక్కరు అనే స్లోగన్ మళ్ళీ వస్తే బాగుండేది. ఇంకా లంచ్ టైం అయిందండి. ఏ పాట తప్పినా సాపాటు తప్పదు కదా, వడ్డిచ్చేసాను, ఇంకా తినాలి. మంచిగా కలర్ఫుల్గా ఆరెంజ్, వైటు, గ్రీను ఎంత బాగా కనిపిస్తుంది అన్నము కూర చాలా మంచిగా కనిపిస్తుంది. టేస్ట్ కూడా అంత బాగుంది. ఇంకా భోంచేస్తున్నానండి. భోంచేసే ముందు యాస్టీస్గా అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని, అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణ వల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థ్యం భిక్షాం దేహి చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వర బాంధవ శివ భక్తాచ స్వదేశో భువనత్రయం దండం పెట్టుకొని తినాలండి. మాత అనుగ్రహంతో తిన్నన్న మంచిగా అరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో ఏమైనా కామెంట్స్ పెట్టండి. వీడియో మొత్తం చూసినందుకు thank you అండి. Thank you very much.